తెలంగాణ రాష్ట్రాన్ని మనం సాధించుకోవడానికి అనేకమైనటువంటి బాధలు పడ్డాం, అనేక మంది బలిదానాలు కూడా జరిగినాయి, ఎన్నో యుద్ధాలు చేసినాం, ఎన్నో పోరాటాలు చేసినాం. రోడ్ల మీద వంట వార్పు ప్రోగ్రాంలు, ఇక బతుకమ్మలు, ఇట్లా మొదలుకొని ఒక పండగ వాతావరణము, దాంట్లోనే ఒక యుద్ధ వాతావరణం, రెండు కూడా నెలకొన్నాయి. ఆ రకంగా తెలంగాణ రాష్ట్రంలో యుద్ధం చేసి మన రాష్ట్రాన్ని మనం తీసుకొచ్చుకుంటే, ఆ సమయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక్కడ లేడు, ఆంధ్రాలో ఉన్నాడంట. ఆంధ్రాలో ఉండి ఆంధ్రోళ్ళకు మొత్తానికి వత్తాసు పలుకుతా ఉన్నట్టు. అంటే తెలంగాణ రాష్ట్రం ఉంటేంది, పోతేంది, వస్తేంది, రాకుంటేందని. ఇవాళ ముఖ్యమంత్రి స్థాయిలో నువ్వు ఉన్నావంటే అది కేసీఆర్ పుణ్యమే కదా. ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడితేనే నీకు ముఖ్యమంత్రి పదవి దక్కింది. లేకపోతే ఉమ్మడి రాష్ట్రంగా ఉంటే నీకు తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంగా ఉంటే నీకు ముఖ్యమంత్రి పదవి వచ్చేదా? నీ జీవితంలో నువ్వు ముఖ్యమంత్రి అయ్యేవాడివా? ఇప్పటికైనా జై తెలంగాణ అయ్యే అనవయ్య నాయన అంటే ఒక్కసారి కూడా రేవంత్ రెడ్డి నోట్లోకి వెళ్ళి జై తెలంగాణ అని రావట్లేదట. మరి తెలంగాణ మీద ఆయనకు అంత పగ ఎందుకు? ఆయనకు అంత కోపం ఎందుకు? మరి రాష్ట్రం మీద కోపమా, రాష్ట్ర ప్రజల మీద కోపమా? మరి కేసీఆర్ తీసుకొచ్చింది కదా రాష్ట్రాన్ని, నేను జై తెలంగాణ ఎట్లా అనాలే అని ఆ రకంగా కూడా ఫీల్ అవుతుండా. మరి ఎట్లా అనుకుంటుండో తెలియదు కానీ మొత్తానికైతే జై తెలంగాణ అనట్లేదు. ఇక పోరాటం అనేది తెలంగాణ రక్తంలోనే ఉంది. నిరుద్యోగులకు బీఆర్ఎస్ పూర్తి మద్దతు కూడా ఉంటుంది. నిరుద్యోగులు ఎవ్వరు కూడా చింతించకండి, ఎవ్వరు కూడా భయపడకండి. ఉద్యోగాలు వేసినా వేయకపోయినా ఈ ప్రభుత్వంలో ఏం జరిగినా నిరుద్యోగులు అసలే భయపడకండి, బీఆర్ఎస్ పూర్తిగా మద్దతు ఇస్తామని చెప్తా ఉన్నారు. మొత్తానికి హరీష్ రావు చెప్తున్నటువంటి మాట, బీఆర్ఎస్ మద్దతుగా ఉంటుంది విద్యార్థులకు. ఈ మొత్తానికి ఇక యువతను కూడా కాంగ్రెస్ మోసం చేసింది. జాబ్ క్యాలెండర్ కాదు, దగా క్యాలెండర్ వేస్తున్నటువంటి అంశం. అసెంబ్లీలో పెట్టి మాట తప్పింది, ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు. 20 నెలల్లో ఇచ్చింది 12,000 ఉద్యోగాలే. యూత్ డిక్లరేషన్కు దిక్కు లేదు. ఉద్యోగాలపైన శ్వేతపత్రం విడుదల చేయాలి. తెలంగాణ భవన్లో నిరుద్యోగులతో హరీష్ రావు మాట్లాడుతున్నటువంటి అంశాలు. పోతే పోరాట తెలంగాణ రక్తంలోనే ఉందని కూడా నిరుద్యోగులు చేసే పోరాటానికి బీఆర్ఎస్ పార్టీ సంపూర్ణ మద్దతు ఇస్తుందని కూడా మాజీ మంత్రి హరీష్ రావు తెలిపారు. తెలంగాణ భవన్లో నిరుద్యోగులు, విద్యార్థులు హరీష్ రావును కూడా కలిశారు. త్వరలో చేపట్టబోయేటువంటి మొత్తానికి హాలో నిరుద్యోగి చలో సెక్రటేరియట్ కార్యక్రమానికి కూడా మద్దతు ఇవ్వాలని కోరారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చినటువంటి అన్ని హామీలను కూడా అమలు చేసేదాకా అసెంబ్లీ లోపట గట్టిగానే యుద్ధం చేయాలి, అసెంబ్లీ బయట కూడా యుద్ధం చేయాలి. దేనికి ముఖ్యంగా విద్యార్థులైతే నిరుద్యోగులైతే నడుం బిగించాలి.
ఎందుకంటే ఇటు రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులను మోసం చేసిండు, ఇటు విద్యార్థులను, నిరుద్యోగులను మోసం చేసిండు, అన్ని వర్గాలను మోసం చేసిండు రేవంత్ రెడ్డి. మోసం చేయని వర్గం లేదు, మోసపోని వర్గం లేదు, వ్యవస్థ లేదు. ఇక బయట బీఆర్ఎస్ పోరాటం చేస్తుందన్నారు. ఇక అసెంబ్లీ సాక్షిగా ప్రకటించినటువంటి జాబ్ క్యాలెండర్లో ఇప్పటి వరకు కూడా ఒక్క నోటిఫికేషన్ కూడా ప్రకటించలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. మొత్తానికి ఎస్పీడీసీఎల్, ఫారెస్ట్, ఇక గ్రూప్స్, డిఎస్సి, పోలీస్ ఇలా అన్ని శాఖల్లో పోస్టుల భర్తీ చేస్తామని కూడా జాబ్ క్యాలెండర్లో చెప్పారని, కానీ ఇంతవరకు ఒక్క నోటిఫికేషన్ కూడా రాలేదని మండిపడ్డారు. అందుకే ఇది జాబ్ క్యాలెండర్ కాదని దగా క్యాలెండర్, ఇక జాబ్లెస్ క్యాలెండర్ అని కూడా నిరుద్యోగులను మోసం చేసినటువంటి క్యాలెండర్ అంటూ మండిపడ్డారు. ఇకపోతే మెగా డిఎస్సి దగా డిఎస్సి అయ్యిందని హరీష్ రావు విమర్శించారు. ఇక నెలల తరబడి విద్యార్థులు, నిరుద్యోగులు నోటిఫికేషన్ల కోసం ఎదురు చూస్తున్నారని కూడా 20 నెలలు కావస్తున్న రేవంత్ సర్కారు జాబ్ నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదని కూడా అన్నారు. ఇకపోతే 20 నెలల్లో రేవంత్ ఇచ్చినటువంటి ఉద్యోగాలు 12,000 కూడా దాటలేదన్నారు. ఇక రేవంత్ నోటిఫికేషన్లు ఇవ్వచేతగాక అబద్ధాలు మాట్లాడుతున్నాడని కూడా విమర్శించారు. ఇక ప్రియాంక గాంధీ సరూర్ నగర్ స్టేడియంలో మొత్తానికి మీటింగ్ పెట్టి యూత్ డిక్లరేషన్ చేశారని కూడా ఇందిరాగాంధీ మనవరాలుగా ఇక మాటిస్తున్నానని కూడా చెప్పారు. ఇందిరాగాంధీ మాట ఎవరే ఆమె ఇచ్చింది? ప్రియాంక గాంధీ వచ్చింది సరూర్ నగర్ స్టేడియంలో ఇందిరాగాంధీ మనవరాలుగా చెప్తా ఉన్నా, జాబ్ క్యాలెండర్ వేస్తాం, అన్ని జాబ్లు వేస్తామని చెప్పింది. మనవరాలే కదా, మనవరాలే కదా, మరి వేస్తుంది కావచ్చు అనుకున్నారు ఇందిరాగాంధీ. ఇందిరాగాంధీ మనవరాలుగా మాటిస్తున్నానని కూడా చెప్పిందంట. మరి ఇందిరాగాంధీ పాపం మన ఆత్మ కోసమైనా ఆమె పేరు కోసమైనా ఇలా పని చేయాలి. వీళ్ళ పేరు ఓడగొట్టుకోవడం కాక మృతి చెందిన వాళ్ళ పేర్లు, ఆ పాపం ఇందిరాగాంధీ చాలా ఆమె ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మస్తుగా జరిగిన పనులు, ఆమె పేరును కూడా గాల్లో గడుపుతూ ఉన్నారు వీళ్ళు. డిక్లరేషన్ చేశారని, ఇందిరాగాంధీ మనవరాలుగా మాటిస్తున్నానని చెప్పారని కూడా ఇప్పుడు ప్రియాంక గాంధీ మొత్తానికి ఎక్కడున్నారని కూడా ప్రశ్నించారు. నోటిఫికేషన్లు, ఉద్యోగాలు ఏమయ్యాయని రేవంత్ రెడ్డిని ప్రియాంక గాంధీ ఎందుకు ప్రశ్నించలేదని కూడా నిలదీశారు. యూత్ డిక్లరేషన్లోని 5 అంశాల్లో ఒకటి కూడా అమలు కాలేదని కూడా విమర్శించారు. ఇక అమరులు కుటుంబాలకు కూడా నెలకు 25,000 పింఛన్, 2 లక్షల ఉద్యోగాలు, అమ్మాయిలకు స్కూటీలు ఏమయ్యాయని కూడా అడిగారు. ఇక యూత్ డిక్లరేషన్ దిక్కు లేకుండా పోయిందన్నారు. ఇక జీవో 29 రద్దు చేసి ప్రభుత్వ ఉద్యోగుల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీలకు కూడా నియామకాల్లో దగా చేశారని కూడా విమర్శించారు. రాహుల్ గాంధీ మొత్తానికి సెంట్రల్ లైబ్రరీ మెట్ల మీద కూడా కూర్చొని నిరుద్యోగులకు మాట ఇచ్చారని, 2 లక్షల ఉద్యోగాలని చెప్పి మాట తప్పారని కూడా అన్నారు. ఇక సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ఇలా అందరూ నిరుద్యోగులను మోసం చేశారని కూడా తక్షణం ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని కూడా డిమాండ్ చేశారు. రేవంత్ రెడ్డి మొత్తానికి గోబెల్స్ను కూడా మించిపోయి మాట్లాడుతున్నాడని కూడా 60,000 ఉద్యోగాలు ఎప్పుడిచ్చాడో శ్వేతపత్రం కూడా విడుదల చేయాలని కూడా తెలపడం జరిగింది. ఇకపోతే బల్మూరి వెంకట, ఆకునూరి మురళి, ఇక రియాజ్లు కూడా మాయమాటలు చెప్పి విద్యార్థులను రెచ్చగొట్టారని కూడా ఇప్పుడు విద్యార్థులకు ఉద్యోగాలు రాలేదు కానీ రెచ్చగొట్టిన వారికి మాత్రమే ఉద్యోగాలు వచ్చాయని హరీష్ రావు అన్నారు. ఇక ఇప్పుడు ఉద్యోగుల దగ్గరికి వెళ్తే బెదిరిస్తున్నారని కూడా, అక్రమ కేసులు పెడుతున్నారని కూడా ప్రశ్నించిన పిల్లల మీద దాడులు చేస్తున్నారని కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. నిరుద్యోగులు భయపడవద్దని కూడా పోరాడాలని, మీకు అండగా బీఆర్ఎస్ పార్టీ ఉంటుందని కూడా భరోసా ఇచ్చారు. 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చేదాకా రేవంత్ రెడ్డిని వదిలిపెట్టమని కూడా అన్నారు. ఇక ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయకపోవడంతో కాలేజీలు మూతపడుతున్నాయని కూడా చెప్పారు. ఇక పిల్లలు కమిషన్ ఇవ్వడం లేదని, ఇక రియంబర్స్మెంట్ ఇవ్వడం లేదు అంటూ కూడా ప్రశ్నించారు. ఈ సందర్భంగా మొత్తానికి హాలో నిరుద్యోగి చలో సెక్రటేరియట్ ఇక పోస్టులను కూడా హరీష్ రావు విమర్శించినటువంటి పోస్టర్ను కూడా హరీష్ రావు ఆవిష్కరించడం జరిగింది. నిరుద్యోగుల పట్ల శాపంగా మారిపోయింది ఇవాళ.